హాయ్, హలో, నమస్తే. ఈ సంక్రాంతి పండుగకు ఇప్పటికి 4 తెలుగు సినిమాలు థియేటర్లో విడుదలయ్యాయి. రాజా సాబ్, మనశంకరవరప్రసాద్‌గారు, భర్త మహాశయుల విజ్ఞప్తి, Anaganaga Oka Raju. ఈ సినిమాల్లో Naveen Polishetty Anaganaga Oka Raju సినిమా ఇవాళ విడుదలైంది. ఈ సినిమా మార్నింగ్ షో చూశాను. సోషల్ మీడియా లేపుతున్నంత అయితే సినిమాలో విషయం లేదు. అలా అని బాలేదని కూడా కాదు, గొప్పగా లేదు, ఘోరంగా లేదు. సినిమా మొత్తం కాదు కానీ కొన్ని సన్నివేశాలు మంచి ఫన్ జనరేట్ చేశాయి. Naveen Polishetty కామెడీ టైమింగ్ తెలిసిందేగా, చాలా అలవోకగా కామెడీ పండించాడు. కథపరంగా చూసుకుంటే చాలా మామూలు rural backdrop drama, fun and emotional drama జానర్లో cinema తెరకెక్కించానని దర్శకుడు భావించిన సినిమా చూసిన ప్రేక్షకులు మాత్రం జస్ట్ ఫన్కే కనెక్ట్ అయినట్టు అనిపించింది తప్ప స్టోరీకి కాదు. ఎందుకంటే ఈ సినిమా ఫస్ట్ హాఫ్ మొత్తం సరదాగా సాగిపోయినా సెకండ్ హాఫ్ మొత్తం నాని పిల్ల జమీందార్ సినిమాకు చాలా సిమిలర్గా ఉంది. పిల్ల జమీందార్ సినిమాలో ఫన్తో పాటు ఎమోషన్ కూడా వర్కౌట్ అయింది. ఆడియన్స్ కనెక్ట్ అయ్యారు. పీజేలో కొన్ని ఎమోషన్ సీన్స్లో నాని నటనకు, ఆ సన్నివేశం బరువుకు కళ్ళు చెమ్మగిల్లుతాయి. అంతలా ఆ సినిమాలో హాస్యంతో పాటు భావోద్వేగం కూడా పండింది. ఈ Naveen Polishetty సినిమాలో అదే లోపించింది. భావోద్వేగంతో ప్రేక్షకుడిని కథలో లీనం చేయడానికి ప్రయత్నం చేశారు కానీ వీక్ అండ్ అవుట్డేటెడ్ స్టోరీ కారణంగా అది వర్కౌట్ కాలేదు. Naveen Polishetty యావరేజ్ సినిమాను భుజాలపై మోసాడు, మిగిలిన పాత్రలను మింగేశాడు. ఈ యావరేజ్ బొమ్మకు ఇంత వన్ సైడ్ పాజిటివ్ టాక్ రావడానికి కారణం ఈ జాతిరత్నమే. Anaganaga Oka Raju సినిమాకు బిగ్గెస్ట్ డ్రాబ్యాక్ ఏంటంటే భారం మొత్తం Naveen Polishetty మీదే వేయటం. ఎంత ఒకవేళ ఫన్ జనరేట్ చేసే హీరో అయినా కావచ్చు కానీ మిగిలినట్లను జస్ట్ క్యాష్ చేసుకొని రెమ్యునరేషన్ ఇస్తాం, రెస్ట్ ఆఫ్ the comedy మొత్తం నువ్వే చూసుకోవాలనే తరహాలో నవీన్ మీదకు సినిమాను తోసేయడం ఎంతవరకు న్యాయం చెప్పండి. రాసుకుంది వీక్ స్టోరీ అని తెలిసి క్యారెక్టర్ బేస్డ్ కామెడీతో సినిమా నడిపించాలని దర్శకుడు భావించినప్పుడు సినిమాలో ఉన్న అందరితో కాకపోయినా ప్రేక్షకులకు తెలిసిన ముఖాలతో అయినా హాస్యం పండించాలి. అదే దర్శకత్వ ప్రతిభ. అలాంటి సినిమాలకు టాలీవుడ్లో పెద్దవంశీ, ఈవీవి, జంధ్యాల పెట్టింది పేరు. పెద్దవంశీ సినిమా ఏప్రిల్ 1 విడుదలైన సినిమాని ఎగ్జాంపుల్గా చెప్పుకుంటే రాజేంద్ర ప్రసాద్ మాత్రమే కామెడీ చేయడు. రాజేంద్ర ప్రసాద్తో పాటు మల్లికార్జునరావు, సాక్షి రంగారావు, వై విజయ, జయలలిత ఇలా సినిమాలోని మెయిన్ క్యారెక్టర్స్ అన్ని ఫన్ జనరేట్ చేసేవే. క్యారెక్టర్ బేస్డ్ కామెడీ అంటే ఇది. ఇలాంటి క్యారెక్టర్ బేస్డ్ కంటెంటే ఈ Anaganaga Oka Raju సినిమా కూడా. ఈ సినిమాలో కూడా సాలిడ్ స్క్రిప్ట్కు స్కోప్ లేదు. ఫన్ కోసం కథలోని సందర్భాలు రాసుకున్నారే తప్ప కథ కామెడీని పండించేలా సినిమా లేదు. అందుకే పార్ట్స్ వైజ్గా సినిమా అక్కడక్కడ నవ్వు తెప్పించినా ఓవరాల్గా జస్ట్ ఓకే సినిమా. కంటెంట్ పరంగా చెప్పాలంటే యావరేజ్ సినిమా. Boxoffice భాషలో చెప్పాలంటే హిట్ జోన్లోకి వెళ్ళే అవకాశం ఉన్న సినిమా. ఇలాంటి సినిమాలకు సంక్రాంతి పండుగ మాత్రమే హిట్ టాక్ వస్తుంది. నాన్ ఫెస్టివల్ సీజన్లో రిలీజ్ అయితే యావరేజ్ సినిమాగా మిగిలిపోతుంది. మొత్తంగా చెప్పాలంటే ఈ రాజుగారు నవ్వించేస్తారు. ప్రభాస్ బాస్ మాస్ మహారాజ్ కంటే బెటర్గా. లీగల్గా నాగవంశీ వార్నింగ్కి భయపడ్డారో, చింటన్నతో ఈ పండగ ఎందుకు వచ్చిన గొడవలే అని వెనక్కి తగ్గారో తెలియదు కానీ సోషల్ మీడియాలో రివ్యూలు చెప్పే వాళ్ళంతా వన్ సైడ్గా సినిమాను హిట్ అని తేల్చేశారు. సంక్రాంతి పండుగకి ఈ మాత్రం సరదా సన్నివేశాలు ఉంటే సినిమా నడుస్తుందనే అభిప్రాయానికి రావడం వల్ల ఇలా రివ్యూలు ఇచ్చి ఉండొచ్చు. కానీ Anaganaga Oka Raju సినిమా రిజల్ట్ జస్ట్ యావరేజ్. పండుగకు వచ్చిన మిగిలిన సినిమాలు కూడా థియేటర్లో ఉన్నాయి. ప్రేక్షకులతో పర్లేదనిపించుకున్న ఒక సినిమా పతనం కోసం raviteja సినిమాను, నవీన్ సినిమాను కొందరు పని కట్టుకొని లేపుతున్నారు. కానీ ఈ రెండు సినిమాలు ప్రేక్షకులకు అవుట్ అండ్ అవుట్ కామెడీని అందించడంలో 60% మాత్రమే సక్సెస్ అయ్యాయనేది రియాలిటీ. raviteja సినిమా కంటే ఇది బెటర్గా ఉందని ఇస్తున్న క్లారిటీ.
మనశంకరవరప్రసాద్‌గారు సినిమాకు కూడా boss is back, cinema is rock అని పాజిటివ్ టాక్ స్ప్రెడ్ చేశారు. కానీ సినిమాలో పగలబడి నవ్వేంత ఫన్ నాకైతే భూతద్దం పెట్టి వెతికినా దొరకలేదు. నాలా ఈ సినిమా చూసిన ఎంతమంది ప్రేక్షకులు అనిపించిందో కానీ నాకైతే మనశంకరవరప్రసాద్‌గారు సినిమా అంతగా కనెక్ట్ కాలేదు. నేను ఫ్యామిలీ ఆడియన్నే, కాకపోతే వెంకీ సంక్రాంతికి వస్తున్నాం సినిమా కంటే వెంకటేష్ సంక్రాంతి సినిమా కనెక్ట్ అయ్యే ఫ్యామిలీ ఆడియన్ కావడం వల్ల ఈ మనశంకరవరప్రసాద్‌గారి సినిమా నాకు కనెక్ట్ కాలేదేమో. జంధ్యాల, ఈవీవి, శ్రీను వైట్ల సినిమాలు పంచిన హాస్యానికి హాయిగా నవ్వుకునే నాకు అనిల్ రావిపూడి తీసిన ఈ మనశంకరవరప్రసాద్‌గారు పెద్దగా నచ్చలేదు. అనిల్ రావిపూడి సినిమాల్లో ప్యూర్ ఫన్ పంచిన సినిమాలంటే ఇప్పటికీ పటాస్, సుప్రీం అనేదే నా opinion. Anil Ravipudi best content oriented movie Raja the Great, that's it. ఇక raviteja భర్త మహాశయుల విజ్ఞప్తి సినిమా కూడా ఈ మధ్య వచ్చిన raviteja సినిమాల కంటే బెటర్గా ఉంది తప్ప ఇది క్రాక్ లాంటి సాలిడ్ కంబ్యాక్ కాదు, కిక్ లాంటి అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైనర్ కానే కాదు. నేను శైలజ, చిత్రలహరి, ఉన్నది ఒకటే జిందగీ, రెడ్, ఆడాళ్ళు మీకు జోహార్లు ఈ సినిమాలు తీసిన కిషోర్ తిరుమల తన రైటింగ్ స్కిల్స్ చూపించి ఓకే అనిపించుకున్న సినిమానే raviteja భర్త మహాశయులకు విజ్ఞప్తి. సోషల్ మీడియా జోక్స్ అన్నింటినీ ఒక దగ్గర పోగేసి ఇద్దరు ఆడాళ్ళ మధ్య హీరో నలిగిపోయే ఒక కాన్ఫ్లిక్ట్ స్టోరీని కామెడీగా చూపించే ప్రయత్నం చేశాడు. కొంతవరకు సంతృప్తినిచ్చింది కానీ త్రూ అవుట్ సినిమా ఆ ఫన్ పండలేదు. ట్రైలర్లో సత్య కనిపించిన సన్నివేశాలు చూసి ఇదేదో సత్యతో ప్లాన్ చేసిన full packed commercial comedy entertainer అనిపించింది. కానీ ఈ సినిమా చూశాక బిగ్గెస్ట్ డిసప్పాయింట్మెంట్ సత్య పొటెన్షియాలిటీని దర్శకుడు ప్రాపర్గా వాడుకోలేకపోవడం. ప్రస్తుతం ఉన్న కమెడియన్లో సత్య ఖచ్చితంగా బెటర్ హాస్యాన్ని పండించగలడు. మత్తు వదలరా సినిమా ఇందుకు బెస్ట్ ఎగ్జాంపుల్. మళ్ళీ ఆ స్థాయిలో సత్య కామెడీ టైమింగ్ను మరో దర్శకుడు అందిపుచ్చుకోలేకపోయాడు. కిషోర్ తిరుమల చాలా రొటీన్ కథను రాసుకుని raviteja చేసిన ఈ ప్రయోగానికి 100కు 60 మార్కులు వేయొచ్చేమో కానీ 100కు 90 మార్కులు వేసేంత గొప్పగా అయితే ఈ సినిమా అనిపించలేదు. కానీ ఆశించిన స్థాయిలో హాస్యం పండలేదు. ఓవరాల్గా భర్త మహాశయుల విజ్ఞప్తి raviteja గత సినిమాల చేదు అనుభవాల నుంచి కొంత విముక్తి. ప్రభాస్ రాజా సాబ్ విషయానికి వస్తే దర్శకుడు మారుతి ప్రభాస్తో చేసిన ప్రయోగం వికటించడానికి ఒకే ఒక రీజన్ రాసుకున్న కథలో స్పష్టత లోపించడం. ప్రభాస్తో బుజ్జిగాడు డార్లింగ్ తరహా హాస్యాన్ని పండిస్తూ ఆ తరహా క్యారెక్టర్ని తీసుకొచ్చి కంటెంట్ పరంగా క్లారిటీ లేని ఒక ఫ్యాంటసీ హారర్ జానర్ కథలోకి తీసుకొచ్చి బలవంతంగా ఇరికించినట్టు ఉండడమే రాజా సాబ్ సినిమాకు బిగ్గెస్ట్ మైనస్. ఫలితంగా ప్రభాస్ కామెడీ పండలేదు, ఫ్యాంటసీ హారర్ జానర్ ప్రేక్షకులకు అర్థం కాలేదు. కథ స్పష్టంగా చెప్పలేకపోయానని దర్శకుడు మారుతినే పరోక్షంగా ఒప్పుకున్న పరిస్థితి ఉంది. రాజా సాబ్ సినిమాను రాజుగారి తరహాలో కాకుండా పూర్తిగా ఫ్యాంటసీ హారర్ జానర్గా తీసిన వర్కౌట్ అయ్యేదేమో. సీరియస్ పాయింట్ను సిల్లీగా హ్యాండిల్ చేసిన విధానమే రాజా సాబ్ సినిమాకు శాపంగా మారింది, నెగిటివ్ టాక్కు కారణమైంది. ట్రైలర్లో చూపించిన చాలా సన్నివేశాలకు సినిమా నిడివి దృష్ట్యా కత్తిరేశారు. కానీ సినిమాకు పనికొచ్చే సీన్లను కూడా చంపేసి ప్రేక్షకులను నిరాశపరిచారు. ఆ తర్వాత యాడ్ చేశారు కానీ అప్పటికే ఆక్సిజన్ అందక సినిమా చచ్చిపోయింది. సంజీవని అందించామనుకున్నారు కానీ సకాలంలో అందకపోయేసరికి ఆ సంజీవని కాస్త పనిచేయని ఆకపసరగా మారిపోయింది. ఓవరాల్గా చెప్పాలంటే ప్రభాస్ రాజా సాబ్ సినిమా స్టోరీ లైన్ బాగుంది. నెరేషన్ ప్రాపర్గా లేకపోవడం వల్ల ఆడియన్స్ని ఎంగేజ్ చేయలేకపోయింది. ఇప్పటికైతే ఈ సంక్రాంతికి వచ్చిన సినిమాల్లో Anaganaga Oka Raju కొంతలో కొంత బెటర్ ఆప్షన్. ఇదండి ఈ సంక్రాంతి పండుగ సినిమాలపై మా అనాలిసిస్. శర్వానంద్ సినిమా చూశాక ఈ 5 సినిమాల్లో ఏది సంక్రాంతికి నెగ్గిన పందెం కోడి అనే ప్రశ్నకు జవాబు రాసేద్దాం. ఈ వీడియోని ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మా Boxoffice Politics ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.